Hello friends, welcome to Amma Magical Recipes. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న రెసిపీ కోసాంబరి. ఈ కోసాంబరి వచ్చేసి మనము ఈవినింగ్ టైం స్నాక్స్లో కానీ నైట్ డిన్నర్లో కానీ వెయిట్ లాస్ అయ్యేవాళ్ళు ఇది చేసుకుని తినండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, ఆయిల్ లేకుండా ఇలాంటి ఈజీగా స్నాక్స్ అనేవి చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం కావాల్సినవి ఏంటంటే ఒక మామిడికాయ, క్యారెట్, కొన్ని కొబ్బరి ముక్కలు, అలానే 2 కీరా, ఇవన్నీ తీసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఫస్ట్ మనము కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని ఈ కొబ్బరిని అయితే గ్రైండ్ చేసుకుందాం. కావాలంటే మీరు గ్రేటర్తో అయినా కానీ తురుముకొని పెట్టుకోవచ్చు. తర్వాత ఇప్పుడు క్యారెట్ తీసుకుని వాష్ చేసుకుని పైన పీల్ చేసుకుని క్యారెట్ని ఇలా తురుముకొని పెట్టుకోవాలి. అలా కీరాని కూడా ఇలా తురుముకొని పెట్టుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు దీంట్లో కావాల్సినవి ఏంటంటే ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి, అది అలానే తురుముకొని పెట్టుకున్న క్యారెట్, కీర, అలానే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ఒక పచ్చిమిర్చి టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి పచ్చిమిర్చి అనేది, సాల్టు, మామిడికాయ ముక్కలు, అలానే ఒక లెమన్, ఇవన్నీ తీసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోండి. ఇప్పుడు ఈ కోసాంబరిలోకి మనము పెసరపప్పు వేసుకుని చేసుకుంటామండి. ఈ పెసరపప్పు అనేది చలవ కదా, దీన్ని ఒక గంట ముందు నానపెట్టుకుని పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ముందుగా మనం తురుముకొని పెట్టుకున్న క్యారెట్ ఉంది కదా, ఫస్ట్ క్యారెట్ వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనము మామిడికాయని కావాలంటే మీరు తురుముకోండి, లేదంటే కనుక ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుని అయినా వేసుకోవచ్చు. మనం ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుంటే మనం తినేటప్పుడు కొంచెం పుల్లగా బాగుంటుంది మామిడికాయ ముక్కలు అనేది, అందుకని చెప్పి నేను ఇలా కట్ చేసుకుని పెట్టుకుని వేసుకున్నాను. అలానే మనము కీరాని ముందుగానే తురుముకొని పెట్టుకున్నాం కదా, ఆ తురుముకొని పెట్టుకున్న కీరా, కొబ్బరి ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుని దీంట్లోకి మనము పెసరపప్పుని ముందుగా నానపెట్టుకుని పెట్టుకున్నాం కదా, ఒక గంట ముందు మనం నానపెట్టుకుంటే సరిపోతాయండి. ఇలా మీరు ఒక అరకప్పు పెసరపప్పుని నానపెట్టుకున్న పెసరపప్పుని వాటర్ అన్ని వంచేసేసుకుని ఒకసారి వాష్ చేసుకుని ఆ పెసరపప్పును కూడా దీంట్లో వేసుకొని తర్వాత దీంట్లోకి ఒక టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని వేసుకుని, అలానే నేనైతే ఒక పచ్చిమిరపకాయని ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకుని ఆ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకున్నాను. అలానే దీంట్లోని సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇవన్నీ వేసుకుని ఒకసారి దీన్ని బాగా కలుపుకుని దీంట్లోకి మనము తిరగమాత అనేది వేసుకుంటామండి. దానికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ కూడా కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి మనము తిరుగుమాతనైతే వేసుకోవాలి. ముందుగా ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని, తర్వాత ఒక పావు టీ స్పూన్ మినపప్పు, అలానే ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అలానే దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. అలానే ఒక పావు టీ స్పూన్ పసుపు, అలానే నేను కరివేపాకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకుని తిరగమాత అంతా ఫ్రై అయిన తర్వాత ఇందాక మనము అన్నీ వేసేసుకొని పెట్టుకున్నాం కదా ఒక బౌల్లోకి క్యారెట్ కీరా తురుముకునేవి, దాంట్లోకి ఈ తిరగమాత అంతటిని వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కోసాంబరి అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదండి చేసుకోవటం అనేది. వెయిట్ లాస్ అయ్యేవాళ్ళు నైట్ డిన్నర్లో ఇదొకటి తిన్నారు అనుకుంటే కనుక చాలా లైట్ హెవీగా ఉన్నట్టు ఉంటుంది. మీరు ఇంకేం తినాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. లేదా మనం ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇలా సలాడ్ లాగా చేసి పెట్టేసేసుకుని ఒక బాక్స్లో పెట్టుకుని వెళ్ళాము అనుకుంటే కనుక ఈ సమ్మర్ సీజన్లో మనకి ఆయిల్ లేకుండా ఉంటుంది. ఆయిల్తో కనుక చేసిన స్నాక్స్ తింటూ ఉంటుంటే ఎక్కువ వాటర్ అనేది దాహం వేస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మీరు ఇలా ఈజీగా అయిపోయే స్నాక్స్ని అయితే చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలానే ఇది చాలా టేస్టీ కూడా. పెసరపప్పు మన ఒంటికి వేడి అనేది తగ్గిస్తుంది కదా. తప్పకుండా ఒకసారి మీరు ఇంట్లో అయితే ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో ఈజీగా అయిపోయింది కదా. ఇది మీరు రోజు డైలీ ఇలా మీరు ఈ కోసాంబరి చేసుకుని తింటే కూడా చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం అయినా పర్వాలేదు, లేదంటే డిన్నర్లో అయినా కూడా ఇలా చేసేసుకోండి. ఎప్పుడూ ఒకటి ఇలాంటి స్నాక్స్ కాకుండా ఇలా ఆయిల్ లేకుండా స్నాక్స్ని కూడా మీరు అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్గా చేసుకుంటూ ఉంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇవి మనకి అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కాబట్టి ఈజీగా కూడా అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన కోసాంబరి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. Vegetable nut salad. ఈ వెజిటేబుల్ నట్ సలాడ్ అనేది డిన్నర్లో కానీ లంచ్లో కానీ ఎప్పుడైనా తినచ్చండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకైతే ఈ సలాడ్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇప్పుడు దీనికోసం కావాల్సినవి ఏంటో చూద్దాం. 2 కీరాలు, ఇలా 2 కీరాలు తీసుకున్న తర్వాత ఒక క్యారెట్, అలానే దీంట్లోకి పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, ఈ పచ్చి కొబ్బరి నేనైతే హాఫ్ తీసుకున్నాను. ఇలా పచ్చి కొబ్బరి హాఫ్ తీసుకున్న తర్వాత దీంట్లోకి క్యాబేజీ, చిన్నదైతే కనుక హాఫ్ తీసుకోండి, పెద్దదైతే కనుక పావు క్యాబేజీ తీసుకుంటే సరిపోతుంది. అలానే ఒక లెమన్. ఇవన్నీ తీసుకున్న తర్వాత నేను మన ఛానల్లోనే స్పైసీ సీడ్స్ మిక్చర్ అనేది చేశాను కదా, దాంట్లో నుంచి నేను ఒక 4 to 5 table spoon ఇలా నట్స్ తీసుకున్నాను. తర్వాత ఇందాక మనం చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్ని క్యారెట్ని ఇలా తురుముకోండి. కీరాని మాత్రం ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కుకుంబర్ని అలానే కొబ్బరిని కూడా తురుముకుని పెట్టుకోండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి తురుముకున్న పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవాలి. ఇలా క్యారెట్ కూడా వేసుకున్న తర్వాత మనం కీరాని మీరు గ్రేట్ చేయకుండా కీరాని సన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటేనే మనకి ఈ సలాడ్ టేస్ట్ అనేది బాగుంటుంది. అందుకని మీరు కూడా ఈ కీరాని చిన్నగా ముక్కలు కట్ చేసుకుని ఆ కట్ చేసుకున్న ముక్కలు వేసుకోండి. లేదంటే కనుక వాటర్ వచ్చేస్తుంది కదా మనం తురిమింది. అలానే క్యాబేజీని కూడా ఇలా సన్నగా కట్ చేసుకోండి. మీరు ఎంత సన్నగా కట్ చేసుకోగలిగితే అంత సన్నగా కట్ చేసుకుని ఈ క్యాబేజీని కూడా వేసుకోవాలి. అలానే మీరు కొబ్బరిని కూడా గ్రేట్ చేసుకోండి, మిక్సీలో వేయద్దు. ఇలా గ్రేట్ చేసుకున్న కొబ్బరి కూడా వేసేసుకోవాలి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకున్న తర్వాత దీంట్లోకి మనము స్పైసెస్ అనేవి వేసుకుంటాం. దీంట్లోకి ముందుగా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. అలానే టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోవాలి. ఇవి రెండు వేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పావు టేబుల్ స్పూన్ మీరు జీలకర్ర కూడా వేసుకోండి. జీలకర్ర అనేది మనం పచ్చిగా వేస్తున్నాం, బాగుంటుందో లేదో అని అనుకోవద్దు, చాలా బాగుంది ఈ జీలకర్ర వేయటం వల్ల కూడా టేస్ట్ అనేది. తర్వాత దీంట్లోకి ఒక లెమన్ని పిండుకోవాలి. ఇలా ఒక లెమన్ కూడా వేసిన తర్వాత దీంట్లో కిందకి మనము నట్స్ అనేవి ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, లేదంటే కనుక మీరు అలా డైరెక్ట్గా అయినా కూడా నట్స్ అనేవి యాడ్ చేయొచ్చు. మీరు డైరెక్ట్గా యాడ్ చేసేటట్టయితే ఒక 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఇలా ఫ్రై చేసినవి మొత్తం కలిపి 4 to 5 table spoon వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇవన్నీ వేసుకున్న తర్వాత మీరు దీన్ని అందరినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకి ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన వెజిటేబుల్ నట్ సలాడ్ అయితే రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడు వెజిటేబుల్స్తో చేసుకుని ఉంటారు కదా, ఇలా నట్స్ వేసుకుని ఎప్పుడు చేసుకుని ఉంటారు కదా, మీరు ఇది చేసుకుని ఒక బాక్స్లో పెట్టుకుని బయటకు వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళినా కూడా మనకి బయట ఆకలి అనేది వేయకుండా ఉంటుంది. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి కూడా ఇది చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, ఎంతో టేస్టీగా మనం చేసుకున్న 2 salad recipes. ఈ సమ్మర్లో ఇలాంటివి ఈజీగా చేసుకుంటే చాలా హెల్దీ కూడా టేస్టీ కూడా. తప్పకుండా మీరు ఒకసారి ఈ సలాడ్లు ఇంట్లో అయితే ట్రై చేయండి. అలానే పిల్లలకి కూడా పెట్టండి, వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా మనం చేసిస్తూ ఉంటే వాళ్ళు తినడానికి ఇష్టపడతారు కదా. తప్పకుండా ఈ వీడియో చూస్తూ మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
చూసారు కదండి, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. మళ్ళీ ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.